హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకునే నోముకథల గురించి చెప్పుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి రుద్రవత్తుల నోము కథ అండి. ఇది శివరాత్రి రోజు ప్రారంభిస్తారు. ఈ రుద్రవత్తుల నోము కథ కోసం మనకు కావాల్సింది 365 రుద్రవత్తులండి. ఈ రుద్రవత్తులు ఎలా తయారు చేయాలి అనేది మనకు 13 రకాల ఒత్తుల నోము వీడియో ఉందండి. అందులో ఈ రుద్రవత్తి ఏ విధంగా తయారు చేయాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకసారి విజిట్ చేసి చూడండి. మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఈ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా రిఫిల్కి చుట్టుకొని చేస్తే వచ్చేస్తుందండి. చాలా సులభము. దారం కూడా బయట దొరుకుతుంది మనకు. మీకు పత్తితో కనుక దారం పేనడం వస్తే దానితో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. పేనడం రాని వాళ్ళు ఉంటే ఇలా దారం దొరుకుతుంది, ఆ దారంతో ఇలా రిఫిల్కి చుట్టుకొని చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ రుద్రవత్తులతో పాటు మనము మట్టితో లింగం చేసుకోవాలండి. పుట్టమన్ను తీసుకొచ్చి చక్కగా ఇందులో వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా చిన్నగా చేసుకోవాలండి లింగము. ప్రతిరోజు కూడా మన నిత్య పూజ అయిపోయిన తర్వాత పుట్టమన్ను తీసుకొచ్చి ఇలా మట్టితో లింగాన్ని తయారు చేసుకొని ఈ లింగానికి మనం పూజ చేసుకోవాలండి. గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు పెట్టి, ఇంకా బిల్వపత్రి ఉంటే బిల్వపత్రి పెట్టి కూడా పూజ చేసుకోవాలండి. వీటితో పాటు శివుడికి అష్టోత్తరం చదువుకోవచ్చు, లేదా లింగాష్టకమన్నా చదవచ్చు, లేదా ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం ఉంది కదా అదన్నా చదువుకోవచ్చు. ఏవైనా శివుడి మంత్రాలు చదువుకోవచ్చు. ఏది రాకపోతే ఓం నమః శివాయ అని చదువుకున్నా సరిపోతుందండి. ఇలా ప్రతిరోజు మనకు నిత్య పూజ అయిపోయిన తర్వాత మట్టితో శివలింగాన్ని చేసుకోవాలండి. ఈ శివలింగానికి పూజ చేసుకోవాలి. తర్వాత రుద్రవత్తి వెలిగించుకోవాలి. శివుడి అష్టోత్తరం కానీ, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం కానీ, లింగాష్టకం కానీ, లేదా శివ పంచాక్షరి స్తోత్రం కానీ ఏదైనా చదువుకోవచ్చండి. ఇలా సంవత్సరం పాటు చేయాలి. మధ్యలో చేయకూడని రోజులు వస్తే ఎన్ని రోజులు చేయలేమో అన్ని రోజులు ఇంకెక్కువ లింగాలను చేసుకోవాలండి. మనం 5 రోజులు చేయలేదనుకోండి, ఇంకొక 5 లింగాలు ఎక్కువ చేసుకొని ఇంకొక 5 రుద్రవత్తులు ఎక్కువ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా సంవత్సరం పాటు ఈ నోముకథను చేసుకోవాలి. ఇలా సంవత్సరం చేసుకొని మీకు మధ్యలో వీలైతే మధ్యలో కానీ, లేదా సంవత్సరం తర్వాత కానీ ఉద్యాపన చేసుకోవచ్చండి. ఇంకా కార్తీక మాసంలో ఉద్యాపన చేసుకుంటే అయితే చాలా మంచిది కదా. ఉద్యాపన కోసం వచ్చేసి ఒకటి మట్టిది శివలింగం, వెండిది శివలింగం, ఇంకా రుద్రవత్తి, దీపప్రమిద. దీపప్రమిద వెండిదైనా, స్టీల్దైనా, ఇత్తడిదైనా, మట్టిదైనా ఏదైనా తీసుకోవచ్చండి. దీపప్రమిద తీసుకోవాలి. అలాగే దక్షిణ, తాంబూలం, బ్రాహ్మణుడికి ఇవ్వడానికి సాహిత్యం, ఒక సెల్ల పెట్టి ఇవన్నీ కూడా ఒక బ్రాహ్మణుడికి కార్తీక మాసంలో కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు బ్రాహ్మణులకి ఇచ్చి ఉద్యాపన చేసుకోవాలండి. ఈ మట్టితో చేసిన శివలింగాలు ఉంటాయి కదా, అన్నీ ఒక దగ్గర పెట్టి మనం ఎక్కడైనా నదీ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఈ మట్టితో చేసిన శివలింగాలన్నీ కూడా ఆ నదిలో కలిపేయాలని చెప్పారండి. ఒకేసారి కొంచెం మట్టిని తెచ్చి పెట్టుకున్నారంటే రోజు ఒక శివలింగాన్ని చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇలాంటి నోముకథ చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. ఎందుకంటే శివరాత్రి తొందరలోనే ఉంది కదా, ఎవరైనా చేసుకోదలుచుకుంటే చేసుకుంటారు కదా. మంచి అనేది 10 మందికి పంచితేనే మంచి జరుగుతుంది కదా, అందుకని చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకో కొత్త వీడియోతో మీ ముందుంటాను.